హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome back to our channel. ఈరోజు వీడియోలో చిట్టి ముత్యాలతో chicken biryani తాలి మీతో షేర్ చేసుకోవాలనుకుంటున్నాను. అదేనండి, చిట్టి ముత్యాలతో chicken donne biriyani. ఈ బిర్యానీ అంటే అందరికీ చాలా ఇష్టం కాదు, కానీ బిర్యానీ చేసేటప్పుడు కొన్ని కొన్ని డౌట్స్ ఉంటా ఉంటాయి. చిట్టి ముత్యాలు కదా, చివిడిపోతుందేమో, పలుకు పలుకుగా రైస్ రాదేమో, ముక్క ఉడకదేమో అని చెప్పేసి ఆ భయాలు ఏమీ అక్కర్లేదండి. మీకు చాలా సింపుల్ వేలో చూపించేస్తాను. రెస్టారెంట్ స్టైల్కి ఏ మాత్రం తగ్గకుండా ధీటుగా ఉంటుందండి ఈ రెసిపీ. నేను చెప్పే కొలతలతో చేస్తే కనుక ఫస్ట్ టైం చేసినా కూడా అద్భుతంగా వస్తుందండి. ప్లేట్లో ఒక పక్క Chittimuthyala biriyani, దోరగా క్రిస్పీగా జ్యూసీగా వేయించి పెట్టుకున్న ఫ్రై పీస్ ముక్క, అలాగే కొంచెం గ్రేవీ కర్రీతో కాంబినేషన్ ఉంటుందండి. ప్లేట్లు ప్లేట్లు అలా లాగిచ్చేస్తామన్నమాట.
ముక్క
చూడండి ఎంత సాఫ్ట్గా ఉడికిపోయిందో. Fry piece video already post చేశాను, డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాను, వెళ్ళి చూసేయండి. మరేమాత్రం లేట్ చేయకుండా చాలా సింపుల్గా సూపర్గా చేసుకునే ఈ donne biriyani ప్రాసెస్ చూసేద్దామా. ముందుగా నేను దీనికోసం ఆరు వందల యాభై గ్రాముల చికెన్ తీసుకుని నీట్గా శుభ్రం చేసి పెట్టుకున్నానండి. మనకి బిర్యానీ ముక్క సైజు కనీసం ఈ మాత్రం సైజు ఉంటేనే బాగుంటుందండి.
ఈ
ముక్కతోనే బిర్యానీ మొత్తం లాగించేయచ్చు. ఇప్పుడు ఇందులోని రుచికి సరిపడా ఉప్పు వేసుకోండి, ఓ టేబుల్ స్పూన్ బిర్యానీ మసాలా వేసుకోండి, లేదా గరం మసాలా లేదా చికెన్ మసాలా ఏది ఉంటే అది వేసుకోండి. ఓ టేబుల్ స్పూన్ కారం, అలాగే ఓ టేబుల్ స్పూన్ ధనియా పౌడర్ వేసుకుని ముక్కలకి బాగా పట్టేలాగా ఇలా మర్దనా చేసుకోవాలి. కనీసం ఓ గంట పాటు మీరు మ్యారినేట్ చేసుకుని పక్కన పెట్టుకున్నారంటే ముక్క అనేది మనకి చక్కగా సాఫ్ట్గా ఉడికిపోతుంది. అలాగే ఉప్పు కారాలు లోపలికంతా పడతాయి అన్నమాట. దీనికి ఘాట్లు పెట్టుకోవాల్సిన అవసరం లేదండి, మనం కుక్కర్లో వేసుకుంటాం కాబట్టి అలా ముక్కని వేసేసుకోవచ్చు. ఇప్పుడు ఒక గిన్నెలోకి ఆరు వందల గ్రాముల చిట్టి ముత్యాలు తీసుకున్నాను.
ఇప్పుడు
ఇది సూపర్ మార్కెట్స్లో అన్ని చోట్ల అవైలబుల్గా ఉంటుందండి. దీన్ని ఇడ్లీ రైస్ అని కూడా అంటారు, అలాగే జీరా సాంబార్ రైస్ అని కూడా అంటారు. ఈ బిర్యానీకి పలానా బ్రాండే యూజ్ చేయాలని చెప్పేసి ఏమీ లేదండి. మీకు దగ్గరగా ఉన్న స్టోర్స్లో ఈ చిట్టి ముత్యాలు అవైలబుల్గా ఉంటున్నాయి కాబట్టి ఒక కేజీ రైస్ తెచ్చి పెట్టేసుకుంటే సరిపోతుంది.
మీరు కేజీ రైస్
రైస్తో చేసుకుంటే కనుక కేజీ చికెన్ పక్కాగా ఉండాలండి. నేను ఆరు వందల యాభై గ్రాములు చికెన్ తీసుకున్నాను కాబట్టి ఆరు వందల గ్రాముల బియ్యం వరకు తీసుకుంటున్నాను.
ఈ బియ్యాన్ని
నానబెట్టాల్సిన అవసరం లేదండి, అప్పటికప్పుడు రెండు మూడు సార్లు కడిగేసి వేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు స్టవ్ మీద కేజీ కంటే కాస్త ఎక్కువగా ఉడికే కుక్కర్ని పెట్టుకొని నూట యాభై గ్రాముల వరకు ఆయిల్ నెయ్యి కలిపి వేసుకోవాలండి. మీరు నెయ్యి ఎంత క్వాంటిటీ తీసుకుంటే ఆయిల్ కూడా అంతే క్వాంటిటీ తీసుకోవాలి. ఈ మాత్రం ఉంటేనే మనకి చిట్టి ముత్యాలు చిమడకుండా చక్కగా వస్తుంది. ఇప్పుడు ఇందులోని ఆరు లవంగాలు, మూడు ఇంచుల దాల్చిన చెక్క, నాలుగు స్టార్ మొగ్గ, అలాగే రెండు మరాఠీ మొగ్గ, నాలుగైదు యాలకులు, నాలుగైదు జాపత్రి, అలాగే రెండు మూడు బిర్యానీ ఆకు వేసుకుని మంచి అరోమా వచ్చేంత వరకు వేయించుకోండి. ఇలా వేయించుకున్న దినుసుల్లో ఫ్రెష్గా నూరి పెట్టుకున్న అల్లం వెల్లుల్లి ముద్ద కూడా రెండు మూడు టేబుల్ స్పూన్ల వరకు వేసుకుని పచ్చి వాసన పోయేంత వరకు వేయించుకోవాలి.
ఇప్పుడు
ఇప్పుడు వేగినటువంటి అల్లం వెల్లుల్లి ముద్దలో మనం సన్నగా కట్ చేసి పెట్టుకున్న రెండు మూడు సన్నని ఉల్లి తరుగు వేసుకోండి. అలాగే నాలుగైదు పచ్చిమిర్చి చీలికలు పెట్టి వేసేసుకొని తరుగు మనకి మరీ గోల్డెన్ బ్రౌన్ వచ్చేంత వరకు వేయించుకోవాల్సిన అవసరం లేదండి.
ఉల్లి
కాస్త పింక్ కలర్లో మారి కొంచెం మగ్గితే సరిపోతుంది.
ఇలా వేగినటువంటి ఉల్లి తరుగులో మనం మ్యారినేట్ చేసి పెట్టుకున్న చికెన్ కూడా ఇందులో వేసేసుకుని ఉల్లి పేస్ట్ అంతా చికెన్ ముక్కలకి పట్టేంత వరకు ఓ రెండు నిమిషాల పాటు గరిటెతో కలుపుతూ ఉండాలి. ఇప్పుడు మంట మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని మూత పెట్టేసుకున్నారంటే పది నిమిషాలకి చికెన్ మనకి చక్కగా మగ్గిపోయి ఉంటుందండి. ఇలా కాస్త మగ్గినటువంటి చికెన్లో కట్ చేసి పెట్టుకున్న ఓ గుప్పెడు పుదీనా తరుగు, అలాగే ఓ గుప్పెడు కొత్తిమీర తరుగు కూడా వేసుకొని టేబుల్ స్పూన్ కారం వేసుకోండి.
ఓ
మీరు కారం ఎక్కువ తింటే కనుక రెండు టేబుల్ స్పూన్ల వరకు వేసుకోండి. అలాగే ఓ టేబుల్ స్పూన్ బిర్యానీ మసాలా, అలాగే చిక్కగా చిలికినటువంటి ఒక కప్పు పెరుగు కూడా వేసుకొని చికెన్ ముక్కలకి బాగా కలిసేంత వరకు ఇలా గరిటెతో రెండు నిమిషాల వరకు కదిలించుకోవాలి. ఇప్పుడు మూత పెట్టేసి మీడియం ఫ్లేమ్లో ఓ పది నిమిషాల పాటు మగ్గించుకున్నారంటే చికెన్ మనకి జ్యూసీ జ్యూసీగా చక్కగా ఉడికిపోయి నీరు చక్కగా ఊరుతుందండి. ఇప్పుడు ఇందులోకి మనం కడిగి పెట్టుకున్న చిట్టి ముత్యాలు కూడా వేసేసుకోవాలి. ఒకటి రెండు సార్లు కడిగితే సరిపోయిద్దండి. ఈ బియ్యాన్ని నానబెట్టే అవసరమే లేదు.
ఇప్పుడు
బియ్యాన్ని చికెన్లో కలిసేంత వరకు జాగ్రత్తగా ఓ రెండు నిమిషాల పాటు ఫ్రై చేసుకోండి. ముక్క మనకి ఉడికిపోయింది కాబట్టి మరీ కదిలించాల్సిన అవసరం లేదండి. బియ్యం కాస్తంత చికెన్లో కలిసేంత వరకు రెండు మూడు నిమిషాలు ఇలా గరిటతో తిప్పుకొని తగ్గట్టు నీళ్లు వేసుకోవాలండి.
ఎసరుకు
మీరు ఈ బియ్యానికి గ్లాస్ వేసుకుంటే గనక గ్లాసు ముప్పా వరకు నీళ్లు వేసుకోవాలి. అప్పుడే చిట్టి ముత్యాలు చక్కగా చివిడిపోకుండా ఉడుకుతుందన్నమాట. గ్లాస్ బియ్యానికి గ్లాసు ముప్పావు వరకు నీళ్లు పడతాయండి. మీరు ఎసరు చూసుకుని వేసుకోండి. నీళ్ళు ఎక్కువైపోతే గనక మరీ చివిడిపోతుందన్నమాట. అసలు ఈ చిట్టి ముత్యాలు మనకి కొంచెం జిగురు జిగురుగానే ఉంటాయి కాబట్టి కొలత అనేది కరెక్ట్గా ఉండాలండి.
నీళ్ళ
ఇప్పుడు మీరు టేస్ట్ చూసుకొని మీకు చప్పగా అనిపిస్తే రెండు మూడు టేబుల్ స్పూన్ల వరకు సాల్ట్ వేసుకుని మనం నీరు టేస్ట్ చూసినప్పుడు కొంచెం ఉప్పుగా తగిలితేనే బిర్యానీకి చక్కగా ఉప్పు పట్టి టేస్ట్ చాలా బాగుంటుందండి.
ఇప్పుడు
మనకి బియ్యం ఉడికి కాస్త పైకి తేలిన తర్వాత కుక్కర్ మూత పెట్టేసి లో ఫ్లేమ్లో పెట్టుకుని రెండు విజిల్స్ వరకు వేయించుకోండి. మనకి బిర్యానీ చక్కగా ఉడికిపోతుందండి. ఫ్లేమ్ అనేది మీరు మీడియం కంటే కాస్త తక్కువే పెట్టుకోండి, ఎందుకంటే ఎక్కువ పెట్టేసామంటే కింద మాడిపోతుంది, పై వరకు ఉడకదనమాట. చూసారా, బిర్యానీ చక్కగా ఉడికిపోయింది కదా, పొడి పొడిలాడుతూ ముక్క కూడా మనకి చాలా సాఫ్ట్గా ఉడికి కూడా చాలా బాగుంటుందండి.
టేస్ట్ కింది.
అసలు గ్రేవీ కూడా అవసరం లేదనమాట ఈ బిర్యానీకి, అంత రుచిగా ఉంటుంది. రెసిపీ ట్రై చేస్తే మాత్రం ఎలా వచ్చిందో మీ ఫీడ్బ్యాక్ నాతో షేర్ చేయండి. అలాగే మరిన్ని వంటల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, మీ ఫ్రెండ్స్ రిలేటివ్స్కి షేర్ చేయండి. అలాగే కమెంట్ సెక్షన్ పక్కనే హైప్ ఆప్షన్ ఉంటుంది, హైప్ ఇస్తే కనుక ఈ వీడియో మరింత మందికి రికమెండ్ అవ్వడానికి ఛాన్స్ ఉంటుంది.